హాయ్ అండి, welcome to my channel T R K embroideries. ఇవాళ నేను చూపించబోయే వీడియో రైట్ సైడ్ గ్రాఫ్ లేకుండా, ఎలాంటి గ్రాఫ్ లేకుండా మనం రైట్ సైడ్ నెక్ అనేది ఎలా జాయింట్ చేసుకోవాలి అనే విషయాన్ని చూపిస్తున్నాను. ఫస్ట్ రైట్ సైడ్ తీసుకున్న పార్ట్ మనము సెట్టింగ్లకు పోవాలి. అసలు నాకు ఇది వీళ్ళ నెక్ వచ్చేసి విడత్ చాలా ఉందండి, కాబట్టి నేను ఏం చేసుకున్నా అంటే సైజ్ చూసుకొని ఆ సైజ్ అనేది చిన్న చేసుకొని విడత్ పెంచాను. ఇప్పుడు కలర్ అనేది సెట్టింగ్ చేసుకుంటున్నాను. అలా కలర్ కాంబినేషన్ వచ్చేసి cream and green, golden colour, మళ్ళీ క్రీమ్ పెడుతున్నాను. ప్లస్ పెట్టిన తర్వాత అక్కడ క్రీమ్ చూపిస్తుంది. మళ్ళీ నెక్స్ట్ కలర్ కావాలనుకుంటే మళ్ళీ ప్లస్ నొక్కాలి. మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఎంబ్రాయిడరీ నొక్కాలి. ఎంబ్రాయిడరీ నొక్కి టెన్షన్ పెట్టాను చూడండి, టూ పాయింట్ జీరో పైన టెన్షన్ పెట్టి వర్క్ వేసుకోవాలి. ఏ వర్క్ అయినా సరే టూ పాయింట్ జీరో పెడితే చాలా వర్క్ అనేది ఫినిషింగ్ బాగా వస్తుంది. ఇక్కడ మళ్ళీ వెళ్ళి స్టార్ట్ బటన్ నొక్కి వన్ పైన ప్రెస్ చేస్తే ప్లస్ వన్ ఉంది చూడండి, అక్కడ ప్రెస్ చేస్తే మనకు ఫ్రేమ్ పైన ఎక్కడ అనేది మనకు నీడిల్ పడుతుంది అనేది చూపిస్తుంది. ఇంకా కొంచెం పైన పడుతుంది, నేను కొద్ది కిందికి సెట్ చేసుకొని రైట్కి సెట్ చేసుకుంటున్నాను. మళ్ళీ నీడిల్ అనేది ఎక్కడ వస్తుందో చూడండి ఒకసారి. మళ్ళీ ఎంబ్రాయిడరీ పెట్టండి, ప్లస్ వన్ ఓకేనా చూడండి. ఈ ఇది ఎవరికైతే రాదు అనుకుంటున్నారో వాళ్ళ కోసం చూపిస్తున్నానండి, వచ్చిన వాళ్ళకని కాదు. చూడండి ఇంకొంచెం క్రాస్గా సైడ్కి పడింది. కరెక్ట్గా సెట్టింగ్ చేసి మనం ఇంకొంచెం సైడ్కి లెఫ్ట్ సైడ్కి కొంచెం జరిపి కొంచెం కిందికి సెట్ చేస్తే కరెక్ట్గా వస్తుంది. చూడండి ఇప్పుడు ఇప్పుడు సెట్టింగ్ చేశాను చూడండి. ఎవరైతే ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో వాళ్ళు చేసుకోండి, వీలైతే షేర్ చేయండి.
పాపా చేసుకో ఫ్రెండ్స్.
ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది చూడండి మిషన్ నీడిల్. ఇప్పుడు మనకు కరెక్ట్గా ఉంది అన్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఎంబ్రాయిడరీ నొక్కి ఫ్రేమ్ అనేది టైట్గా ఫిట్ చేసుకున్నాను. వన్ పైన పెట్టి నేను స్టార్ట్ చేశానండి మిషన్. బ్రదర్లో ఇది వచ్చేసి నేను బ్రదర్ లోపల బ్రదర్ వి త్రీ మిషన్ అనేది ఏ విధంగా వస్తుంది అనేది చేసాలి. సేమ్ మనం వేసుకున్న ఒక్కొక్కసారి మార్కింగ్ కొంచెం పక్కల కూడా రా వస్తుందండి వర్క్. దాన్ని స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం సెట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మొత్తం ఫినిషింగ్ అయిన తర్వాత వీడియో చేస్తాం.